ఏయ్
ఏంటిదిరా?
అంటే పిచ్చర్ నాకు ఒక్కరు కూడా చెప్పారా అని మీరే తెంగిపోతారా?
నీకు బండి పెట్టరాదు, ఏం పెట్టరాదు, ఎందుకు వస్తావురా నువ్వు?
అరే నా బండి పెట్టకపోతే మీ సంగతి చెప్తా, అర్థమవుతుందా? ఈ ఐకే పెట్టినట్టు నేను చూస్తా, ఒక్క వడ్డిత్తు కూడా ముట్టనియ్య.
గట్టు పెట్టుకోక వెనక కుప్ప పెట్టుకో.
మీరు మంచిగా చెప్తున్నారా? ఇప్పుడు దారికి వచ్చిర్రు, భయపడరు. జరంత ఇజ్జత్ చేయకు, ఐకోపులంతా నన్ను చూస్తురు, జర దండం పెడతా పో. గిటు పోతారే నీ అవ్వా.
గిట్ రావాలి, గిది కుప్ప. బండి ఎటు పోతుంది?
ఆగరాదురా అంటాగో పండిలేవు. జర ఆను ముంగట ఏతులు తెంగినా జరంత తిప్పాను, ఇజ్జత్ తీయకు, వాడు ఇటే కూతుండు. అరే రే రే ఛీ. నీ అవ్వా.
ఇక లైన్ అట్టే పో, ఇక పెట్టి ఇక పో.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
దేవుడా బాంచని చక్క కళ్ళు మూతున్న ఆళ్ళంగా రివర్స్ పోవాలి.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
రెండు గంటలు పెడితివి, వేరే బండి వచ్చి లోడ్ అయింది. రేపు రాపో ఇక.
లంజోడుకా.
सारी बहन की चोद।